హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో చక్రాలు చేసి చూపించబోతున్నానండి. శనగపిండి అస్సలు వేయకుండా మినపగుళ్ళతోటి ఈ చక్రాలు అనేది చేసి చూపిస్తాను. ఆయిల్ అస్సలు పీల్చకుండా భలే క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడ వీడియోలు చూపిస్తున్నాను చూడండి, ఎంత గుల్లగా వస్తాయి అంటే చక్రాలు అనేది నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడు ఈ చక్రాలు చేసుకోవటం కోసం ఫస్ట్ కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళను తీసుకోవాలి. పొట్టు తీసిన మినపగుళ్ళను తీసుకోవాలి. ఇక్కడ నేనైతే మినపగుళ్ళు తీసుకున్నా. మీరు కావాలంటే మినపప్పు పొట్టు తీసినవి ఉంటాయి కదా, మినప బద్దలు అంటారు, వాటినైనా సరే తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఒక కప్పు తీసుకున్నాం కదా, ఈ పప్పునంతా కూడా 2-3 సార్లు శుభ్రంగా నీళ్ళతోటి కడిగేసి పెట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకుంటామో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఈ 3 కప్పుల వాటర్ పోసుకున్న తర్వాత ఇంక పప్పు ఏమీ నానబెట్టాల్సిన అవసరం లేదు. వెంటనే కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ పప్పుని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోవాలి. అలాగే 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఉడికించామంటే పప్పు అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిద్దండి. మనం పప్పు ఏమి నానబెట్టలేదు కదా, అయినా కూడా బాగా ఉడికిద్ది అనమాట. ఇలా మెత్తగా ఉడకాలి. నేను తీసుకున్న 3 కప్పుల వాటర్ కూడా కరెక్ట్గా పప్పు ఉడకటానికి సరిపోయినాయి. ఇంకా వాటర్ ఎక్కడా మిగలలేదు. చూడండి, మీరు ఏదన్నా ఒకవేళ పప్పులో వాటర్ ఎక్కువ పోసుకొని వాటర్ ఎక్కువగా ఉన్నట్టు అనుకుంటే ఆ వాటర్ని అంతా కూడా ఒక గిన్నెలోకి వంచేసి పెట్టుకోండి. చక్రాల పిండి అంతా కూడా కలుపుకోవడానికి వాటర్ అవసరపడతాయి కదా, అప్పుడు ఈ పప్పును ఉడికించిన వాటర్ తోటి పిండిని అయితే కలుపుకోవచ్చండి. ఇలా ఉడికించిన పప్పుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి సగం వరకు ఈ పప్పుని, ఉడికించిన పప్పుని వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా, ఇంకా వాటర్ ఏం పోయకుండా ఎంత వీలైతే అంత మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గంధంలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక వాటర్ ఏమీ పోయకుండానే ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టిన మినప్పిండిని కొద్దిగా పెద్దగా వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి. ఈ పిండినంతా కూడా ఈ గిన్నెలోకి తీసుకోవాలి. మనం చక్రాల పిండి కలుపుకోవడానికి కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నె అయితేనే అనువుగా ఉండిద్ది కలుపుకోవడానికి. పిండినంతా కూడా బాగా కలుపుకోవచ్చు అనమాట. ఈ పిండినంతా ఈ గిన్నెలో తీసుకున్న తర్వాత మిగిలిన మినపగుళ్ళను కూడా మెత్తగా మిక్సీ పట్టేసి గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతోటి 5 కప్పులు బియ్య పిండిని తీసుకోవాలి. ఇది పొడి బియ్య పిండేనండి. బయట మార్కెట్లో కొన్నదైనా పర్లేదు, లేదంటే మనం బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మిల్లు పట్టించిన పిండి అయినా పర్లేదు. 5 కప్పులు, ఒక కప్పుకి 5 కప్పుల బియ్య పిండి అయితే వేసుకోవాలి. 5 కానీ లేదా 6 కప్పులు కూడా వేస్తారు ఒక్కొక్కళ్ళు. 5 నుంచి 6 కప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే 5 కప్పుల బియ్య పిండి వేసాను. ఇలా బియ్య పిండిని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపోను సాల్ట్ వేసుకోవాలి.
అలాగే 1 టేబుల్ స్పూను వాముని తీసుకొని అరచేతిలో వేసుకొని ఇలాగ బాగా రబ్ చేసి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది బాగా వచ్చింది ఇలా రబ్ చేసుకొని వేసుకోవటం వల్ల. అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిదనమాట వాము వేసుకోవటం వల్ల. అందుకే 1 టేబుల్ స్పూను ఇలా రబ్ చేసుకొని వేసుకోండి. ఇలా వాము కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. ఇక్కడ నేను తెల్ల నువ్వులు ఉంటే వేస్తున్నాను, నల్లయి అయినా తెల్లయి అయినా ఏవైనా సరే వేసుకోవచ్చు. ఇలా నువ్వులు కూడా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అడుగున మినపిండి ఉంది కాబట్టి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను కారం వేసాను. మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ కారం అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈలోగా స్టవ్ పైన గిన్నెలోకి ఒక అరకప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడి చేయాలి. అదే గ్రాముల్లో అయితే ఒక 50 గ్రాములు వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఈ పిండిలో ఈ ఆయిల్ అంతా కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్లే బోలుగా భలే క్రిస్పీగా వస్తాయి చక్రాలు అనేది. వేడి వేడి ఆయిల్ వేసాం కాబట్టి జాగ్రత్తగా చూసుకొని ఈ ఆయిల్ అంతా కూడా మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజుగా కాకుండా పిండిని చూసుకొని కలుపుకోవాలి. అదే పిండి గట్టిగా కలుపుకున్నామంటే మినప చక్రాలు కాబట్టి మనం చక్రాలు ఒత్తేటప్పుడు ఆ హోల్స్లో నుంచి పిండి అనేది దిగదు. అందుకని పిండి అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను ఇక్కడ కలిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనం చక్రాలు ఒత్తేటప్పుడు ఆ హోల్స్లో నుంచి పిండి అనేది ఈజీగా దిగిద్ది. ఇప్పుడు ఈ పిండి పైన ఒక మూత పెట్టేసుకొని స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపడిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఈలోగా చక్రాల గిద్దలు తీసుకొని నేను సన్నగా ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే లావు హోల్స్ ఉన్న ప్లేట్ అయినా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు పిండి అంటుకోకుండా ఉండటం కోసం కొద్దిగా ఆయిల్ కూడా ఈ చక్రాల గిద్దల్లో రాసుకోవాలి. ఫస్ట్ టైం ఒకసారి రాసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మరీ ఫుల్గా కాకుండా మూడొంతుల వరకు ఈ పిండిని పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చక్రాలు ఒత్తుకోవడానికి చక్రాల గిద్దలు రెడీ అయినాయి కదా. ఇలాంటి జాలి గరిటె కానీ లేదా ఒక ప్లేట్కి కానీ ఆయిల్ రాసేసుకొని పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న చక్రాలు చుట్టుకోవాలి. ఆయిల్ రాసి పెట్టుకున్నామంటే అంటుకోకుండా వస్తాయి అన్నమాట. లేదంటే కాటన్ క్లాత్ని నీళ్ళలో తడిపి గట్టిగా పిండేసి ఆ కాటన్ క్లాత్ పైన అయినా ఇలా చిన్న చిన్న చుట్లు చుట్టుకొని వాటిని తీసి వేడివేడి ఆయిల్లో వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఇలా చిన్న చిన్నవి చుట్టడం ఇష్టం లేకపోతే ఒకేసారి బాండీలో పెద్ద చుట్టు అంటే పెద్ద పెద్ద చక్రాలు ఒకేసారి వేసుకోవచ్చు అండి. మనకి ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు ఇష్టంగా తింటారని చిన్న చిన్న చక్రాలు అయితే ఇలా చుట్టాను. వీటిని వేసుకున్న తర్వాత వెంటనే కదిలేకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. మనకు ఆ నురగ రావటం అనేది ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఫ్రై అయినట్టే. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి.